దేవీ నవరాత్రి మహోత్సవాలు అమలాపురంలో ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఐదో రోజు అమలాపురం పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో వాసవి మాతను మహాలక్ష్మీదేవి అలంకరణలో నాలుగు కోట్ల నలభై రెండు లక్షల కొత్త కరెన్సీ నోట్లతో అలంకరించారు. దీంతో ఉదయం నుండి భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా కమిటీ సభ్యులు, పోలీసులు భక్తులకు సహాయ సహకారాలు అందిస్తున్నారు.
అండి. అమలాపురంలో జరుగుతున్న ఆ, వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న శరన్నవరాత్రుల్లో భాగంగా ఈ రోజు మహాలక్ష్మి అలంకారం జరుగుతుందండి. మహాలక్ష్మి అలంకారానికి నాలుగు కోట్ల నలభై ఒక్క లక్ష తొమ్మిది వేల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో అలంకారం చేయడం జరిగిందండి. మహా అద్భుతంగా ఉంది అలంకారం. ఆ జనాలు చూడడానికి ఆ వివిధ ప్రాంతాల నుంచి కూడా తండోపతండాలు.
తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొంభై తొమ్మిది రూపాయలతో అలంకరణ చేశారండి. చాలా భారీగా అందరూ శ్రమపడి చక్కటి అలాగా మన ఒక్క వాళ్ళ కోసమే కాకుండా ప్రజలందరి కోసం కూడా మనం మంచిగా ఉండాలని చెప్పి కోరుకోవాలండి. జై వాసవి, జై జై వాసవి.